ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది నా పార్టీ గెలుచుద్ది నా జెండా ఎగురుద్ది తమ్ముంటే ఉంటే ఆపా వైజాగ్ అంటే ఎవరు పడితే వాడిని చప్పరించే పెప్పర్మెంట్ కాదు టెంపర్మెంట్ మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం తేడా వస్తే అదే జెండా తిరిగే సిద్ధి చేస్తాం ఇజ్జత్ ఏంటి సరే ఇది క్యాండిడేట్ సార్ పరశురాం గారి బామ్మ ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఏ సీఎం యాస్పిరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హవ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక వదిలిపెట్టరు ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ ఏం చేద్దాం ప్లాన్ ఫర్ ఏంటి సారీ చెబుతాడా వెనకటికే వత్తు మొగుని కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మరిచిపో సరే ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం అవుతుంది ఈ ఒక్కసారికి నాకోసం క్షమించండి ప్లీజ్ వాడు సారి చెప్తానంది నాకు మీ కాదు రై ఒప్పె కల్పరా సార్ వస్తున్నారు సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు సారీ చెప్పురా జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా వెళ్ళాం భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా వినపడిందిగా సార్ వాడికి మాట్లాడడం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ లెటరా రాయించు రాయి రామ్ రాయ్ రాయి నాకు తెలివిరాదు ఇంగ్లీష్లో రాయి నీకొచ్చా వచ్చు నాకు రాదు వాటి నేను రాస్తా ఆ లెటర్ లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకి ఉండాలి ఎక్కువైంది కదా ఈ అపోజీ లెటర్ తొక్కులో తొండాలు చాలా ఎక్కువైంది పదా నువ్వు సారీ చెప్పమాడో చెప్పాను వాడికి అదే ఎక్కువ పదా వాడు అందరు పుట్టినట్టే పుట్టడుగా పైనుంచి స్పెషల్ గా వీడి పేరేంటి ఇక్కడ పంద్యం రా పంద్యం పరశురాం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ ఈ రోజు నుంచి నిన్ను ఉచ్చ పోయిస్తావా పోయించు ఉచ్చపోయిస్తావా పోయించో పోయించో

వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే బాడీతో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగడమే బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిన ఎల్లి కాళే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి సారీ అని అనయ్య ఆడ ఇన్వేషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అడ్డు తిప్పుతాడు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు బీకల్స్ పోయి నువ్వు సారీ చెప్పడా ఏంటి మాకు నచ్చలా ఏం చేయమంటావు వదిన వాళ్ళని చూడగానే నా కాలు షేకింగ్ కళ్ళలో నీళ్లు కారింగ్ కుండ బ్యాంగింగ్ అంటే అలసిపోయిన కోడి నిద్రపోదాం అని కాగే నూనెలో పడుకుంటే పకోడీ అయిపోయినట్టు అనమాట అలా ఉంది నా ఫీలింగ్ అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా ఫీలింగ్ ముంద డిస్కషన్ ఆపి తిను థ్యాంక్ యూ పొద్దున కూడా తినకుండా వెళ్ళా తిను కూలికి ఆర్పదగా ఉంటుంది పెట్టండి బాగా పెట్టండి ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువు ఆపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి చావుని కూడా టీ కొట్టాడు రేపు వాడికి ఏదైనా జరిగితే సోడా మీద మోత పేపర్ మీద మోత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని వేసుకో ఏంటి నువ్వు ఈ రోజు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నూరా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే నమస్తే అండి పప్పీ ఇస్ వెయిటింగ్ పప్పీ ఏంటి ఎస్పీ రేపు చేసిన వదిలేయాలా నిన్న పట్టుకోమంటే ఏవో స్టోరీలు చెప్పా మేమే పట్టుకొని తాట తీసి అప్పు చెప్తాం అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్ ఏమండి కరెక్ట్ గానే చెప్పానా పప్పి ఆల్వేస్ గ్రేట్ పెళ్లి వచ్చారు నమస్తే నమస్తే అండి నమస్తే మహిళా సంఘం అధ్యక్షురాలు మాధవి కదా టీవీలో కూర్చుని మగాళ్ళ తాట తీస్తా ఉంటది వెళ్ళమ్మాయా పెళ్ళి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను హాయ్ మామ్ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మమ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేంజ్ చేయించాను కమ్దా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా